నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ Sathyanarayana Murthy ముల్లపూడి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
దశమహావిద్యల గురించి, ఆ అమ్మవార్ల ఉపాసన గురించి చెప్పుకుంటున్నామండి. ఇప్పుడు మూడవ దేవతకి అధిష్టాన దేవత త్రిపుర భైరవి. సో త్రిపుర భైరవి అమ్మవారి ఆరాధన ఎవరు చేయాలి, ఎటువంటి కోరికలు చేయాలి, ఎటువంటి మంత్ర సాధన చేయాలి, ఆ అమ్మవారి ఆరాధనప్పుడు ఎటువంటి అంటే నియమాలు ఏం పాటించాలి?
త్రిపుర భైరవి అనేటటువంటిది మూడవ విద్యకి అధిష్టాన దేవత. ఈమెనే లింగ భైరవి అని కూడా అంటాం. వీళ్ళు సినిమా ఫీల్డ్ వాళ్ళకి చాలా మంచిది, మీడియా వాళ్ళకి చాలా మంచిది, కమ్యూనికేషన్ వాళ్ళకి చాలా మంచిది.
ఓ
ఉదాహరణకి మన వాసుదేవ జగ్గి ఉన్నారు కదా, సద్గురు, ఆయన దగ్గరికి తమన్నా వచ్చింది.
సద్గురు
లింగ భైరవి రూపంలో ఒక లింగాన్ని ఇచ్చారు ఆయన.
అవును,
ఆమెని ఆమె పూజ చేసుకుంది. తర్వాత ఇక మిగతా చాలా మంది హీరోయిన్స్ అవనియండి, ఉపాసనారెడ్డి కూడా మన రామ్ చరణ్ భార్య, వీళ్ళంతా కూడా మామూలుగా ఇప్పుడు వాళ్ళది స్పిరిచువల్ ఫ్యామిలీ కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క గురువు ఉంటాడు, అది కామన్ అవన్నీ. సో అలా తీసుకున్నటువంటి వాళ్ళల్లో ఈ త్రిపుర భైరవి అమ్మవారు మంచి ఎక్కువ మందిని మనం అబ్జర్వ్ చేస్తే కమ్యూనికేషన్ రంగానికి ఉన్నటువంటి వాళ్ళు సినిమా ఫీల్డ్కి.
ఓకే ఓకే.
అందువలన ఈ త్రిపుర భైరవి ఎవర్రా అంటే పాతాళ భైరవి మనం సినిమా చూసాం, ఎన్టీ రామారావు గారు, ఎస్వి రంగారావు చేసింది. ఆ భైరవీదేవే, ఆ భైరవీదేవే త్రిపుర భైరవిగా, లింగ భైరవిగా, రకరకాల భైరవి మాతల్లాగా ఉంటుందన్నమాట. దీన్ని కౌలాచారంలో చాలామంది ఏం చెప్పారు, నేను పూజ చేస్తాము, ఈ పూజ చేసేవాడు చేయించేవాడు వీడేమో భైరవుడు, ఆ అమ్మాయి ఏమో చేయించుకునే శిష్యురాలేమో భైరవి అవుతుంది.
భైరవి.
అందువలన దీన్ని వాళ్ళు ఏం చేశారు, తంత్రశాస్త్రం పేరుతో చెప్పి ఇద్దరు తాంత్రిక సెక్స్లో పాల్గొనాలా, ఆమె భైరవి అవుతుంది, ఈయన భైరవుడు అవుతాడు. ఇది నాన్ సెన్స్ అనమాట.
యా, 100% రాంగ్.
ఇది ఒకటి రాంగ్, ఇలాంటివన్నీ చేయకూడదు. మామూలుగా త్రిపుర భైరవి అమ్మవారు శివలింగ రూపంలో ఉంటుంది. పానమట్టం అమ్మవారు పార్వతీదేవి యొక్క యోని కాబట్టి ఆమెను తీసుకుని ఆమెని మనము చక్కగా కలశ స్థాపన ఎలా చేస్తాం, కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థిత బ్రహ్మ మధ్య మాత్ర స్మృతాః గణాః.
మూలే తత్ర.
అలాగా ఆ కలశ స్థాపన ఈ విగ్రహం లేని వాళ్ళు కలశ స్థాపన చేసుకోవచ్చు.
ఓకే.
చేసుకుని సేమ్ ఇప్పుడు మనకి అష్టోత్తర పూజ ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా ఈ త్రిపుర భైరవి అమ్మవారి యొక్క పూజ చేసుకోవచ్చు. దీనికి జనరల్గా ఏం చేస్తారంటే వీళ్ళు మా చేతిలోనే ఉంది, మేము చేస్తేనే ఈ పూజ అవుతుంది అని చెప్పేటటువంటి భ్రమను క్రియేట్ చేయడానికి మనం ఈ దశమహావిద్యల్ని దూరంగా ఉంచారు. వీళ్ళంతా కూడా ప్రజలకి అందకుండా చేశారు.
ఓకే. అందరిని
అంతేగాని ప్రజలకి ఇది చేయకూడదు అని కాదు, వాళ్ళ భయం వాళ్ళల్లో. ఈ త్రిపుర భైరవి కూడా అమ్మవారు ఎలా ఉంటుందంటే భయంకరమైనటువంటి రూపంలో ఉంటుంది. భండాసురుడితో యుద్ధం చేసినప్పుడు అమ్మవారు ఈ అద్భుతమైనటువంటి ఈ రాక్షసుల్ని అమ్మవారు చంపుతుంది. వృత్రాసురుడు అనేటటువంటి రాక్షసుడిని కూడా చండి, ఇప్పుడు చండి, చాముండి, త్రిపుర భైరవి వీళ్ళందరూ ఒకటే రూపాలు, దుర్గాదేవి యొక్క రూపాలే, దుర్గా, మహాకాళి ఇవన్నీ కూడా. మరి అందరికీ మూలం ఎవర్రా అంటే గౌరీదేహ సముద్భవాం, గౌరీదేవి యొక్క శరీరం నుంచి పుట్టేది. కాబట్టి ఎవరైతే ఈ పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళు అండ్ ఒక గోల్తో మేము ఒక టాప్ హీరో అవ్వాలి, ఒక టాప్ హీరోయిన్ అవ్వాలి అనుకునేటటువంటి వాళ్ళు, ఇప్పుడు తమన్నా భాటియా ఆమె ఈ ఉపాసన చేసిన తర్వాత టాప్ అయింది, నెంబర్ 1 అయింది. కాజోల్ ఎవరు, హిందీ కాజోల్, ఇప్పుడు కాదు, ఆమె చిన్నప్పుడు చేసింది. ఆ తర్వాత మనం సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళని భైరవి సాధన అనేటటువంటిది ఈ ప్రతినిధి అని ఒక సినిమా తీశారు, సాంబశివరావు గారు అనే ప్రొడ్యూసర్ వాళ్ళు. ఆ శక్తి సినిమా తీశారు మెహర్ గారు, అశ్విని దత్ గారు. వీళ్ళంతా అక్కడ కనబడరు, చెప్పరు. అంటే ఏంటంటే అమ్మవారిని, ఈ త్రిపుర భైరవి అమ్మవారి యొక్క సాధన చేసుకోవడం వల్ల, అందువల్లనే అష్టాదశ శక్తి పీఠాలకన్నిటికీ కూడా కామన్ గుడి కింద కట్టి, ఎక్కడ ఎన్టీఆర్ యాక్ట్ చేసింది, జూనియర్ ఎన్టీఆర్ యాక్ట్ చేసింది శక్తి సినిమాలో, మెహర్ రమేష్ గారు డైరెక్టర్. ఇక్కడ ఒక దేవాలయాన్ని పెట్టారు. ఇక్కడ దేవాలయాన్ని ఒక స్తంభం పడిపోగానే అక్కడ అష్టాదశ శక్తి పీఠంలో ఒకటి పడిపోతుంది. అలా అది ఏమిటది, మాయాపీఠం. అది బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం రోల్ మోడల్ అది. ఆ రోల్ మోడల్లో ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠాలు ఉన్నాయి కదా, ఈ శక్తిపీఠాలన్నింటికి సమష్టి స్వరూపము మాయాపీఠము మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. అంటే ఇక్కడ డిస్టర్బ్ అయితే కంప్లీట్, ఎందుకంటే కృతయుగం నుంచి ఉంది అది బెజవాడ కనకదుర్గమ్మ. అర్జునుడు పాశుపతాస్త్రం సాధించింది ఇంద్రకీలాద్రి పర్వతం మీద, ఇలా అనమాట. కాబట్టి ఇందులో భూగర్భంలో ఉండి చేసేటటువంటి దాన్ని భైరవి, పాతాళ భైరవి అంటాము. ఈ త్రిపుర భైరవిని చక్కగా ఒక మంత్రాన్ని మన దగ్గర నుంచి తీసుకొని చక్కగా ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉంటే ఎవరి ఎవరి యొక్క కష్టాలు పోతాయంటే, ముందు పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళి అవుతాయి. కెరీర్లో బాగా ఒక మంచి స్థానంలోకి నేను వెళ్ళాలండి అని అనుకునేటటువంటి వాళ్ళకి వెళ్తారు. ఈ అమ్మవారికి ఇష్టమైనటువంటిది మందార పువ్వు. అందువలన మందార, ఎర్ర మందార, రేగ మందార పువ్వులతో ఈ అమ్మవారికి ఎవరైతే చేస్తారో ఆ అద్భుతమైనటువంటి